Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్.
వంగవీటి మోహన్ రంగా 77వ జయంతి పురస్కరించుకొని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 48వ డివిజన్లో జనసేన పార్టీ ధార్మిక మండలి సభ్యులు నారంశెట్టి కుమ్మర్రావు ఆధ్వర్యంలో నిర్వహించిన రంగా జయంతి వేడుకలకు ఘనంగా నిర్వహించుకొని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఎన్టీఆర్ జిల్లా parliament incharge Ammisetti Vasu, Janasena party senior నాయకులు అజయ్ వర్మ ఠాగూర్, కృష్ణా పెన్న కోఆర్డినేటర్ మల్లెపు విజయలక్ష్మి మరియు ఇతర డివిజన్ ఇన్ఛార్జీలు, నాయకులు, బీజేపీ చిట్టినగర్ మండల అధ్యక్షుడు దేవినేని హరిప్రసాద్, కూటమి నాయకులు వంగవీటి మోహన్ రంగా అభిమానులు మరియు స్థానిక 48వ డివిజన్ నాయకులు ఆనంద్, నాని, సతీష్, రవి, నరసింహరావు, ఆదిత్, శంకర్, దుర్గారావు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
మోహన్ రంగ గారి జయంతి సందర్భంగా పశ్చిమ నియోజకవర్గం సిట్టినగర్లో కూర్మారావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. వంగవీటి మోహన్ రంగ గారి జీవితం అంతా కూడా కష్టాలే. ఆయన పేదవారి కోసం, ఎక్కడ ఇబ్బందులు ఉన్న పేదవారి కోసం పోరాడుతూ ఆయన ప్రాణాలు సైతం ఇచ్చినటువంటి వంగవీటి మోహన్ రంగ గారి ఆశయాన్ని తీసుకెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము పనిచేయటం, వంగవీటి మోహన్ రంగ గారి ఆశయాన్ని మేము జనసేన పార్టీ తరఫున ముందుకు తీసుకెళ్తాం. ఆయనకి కులం లేదు, మతం లేదు అనటానికి ఆయన పేదవారి కోసం ప్రాణం ఇచ్చాడు. అలాంటి వ్యక్తి మరి చనిపోయి 35 సంవత్సరాలు దాటినప్పటికి కూడా ఇంకా ప్రజల్లో గుర్తున్నాడంటే ఆయన త్యాగం, ఆయన చేసిన కష్టం. మరి ఒక సామాన్యుడిగా పుట్టి దేశంలోనే మరి ఒక సామాన్యుడు చనిపోతే మరి అంత కర్ఫీ కానీ ప్రజలు ఆయన ఇప్పుడు కూడా మర్చిపోలేకపోతున్నారంటే ఆయన చేసిన త్యాగాలు. వంగవీటి మోహన్ రంగా గారిని స్ఫూర్తిని తీసుకెళ్తాం. దీంట్లో మరి జనసేన వీరమహిళ మల్లెపు విజయలక్ష్మి గారు, అజయవర్మ ఠాగూర్ గారు, అట్లాగే పెద్దలు అందరూ కూడా పాల్గొన్నారు. మా డివిజన్ అధ్యక్షులు కూర్మారావు గారు, విజయ్ కుమార్ గారు, పుల్లారావు గారు, తర్వాత మన శంకర్ గారు, స్టాలిన్ శంకర్ గారు, అందరూ కూడా, రమేష్ గారు, చిరంజీవి ఫ్యాన్స్, ఆది గారు, వీళ్ళందరూ కూడా జనసేన డివిజన్ అధ్యక్షులు అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మరి రంగాగారి జయంతులు ఎన్నో పేద పరిస్థితుల్లో చేసుకోవడం చాలా సంతోషం.
నా పేరు నారంశెట్టి కూర్మారావు, జనసేన పార్టీ ధార్మిక మండలి సభ్యుడిని. అలాగే ఈరోజు ఇక్కడ మనం రంగా గారి 77వ జయంతి పురస్కరించుకొని పేదలకి, ఆయన ఏ పేదల కోసం అయితే శ్రమించాడో, ఏ పేదల కోసం అయితే ఆయన ప్రాణత్యాగం చేశాడో ఆ పేదలకి మన వంతుగా ఏదైనా చేయాలని చెప్పి మనం ఆయన పేరు మీద పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే పేదల కోసం అన్నదానాలు చేసేవాడిని, చిన్న చిన్న దానాలు చేసి చాలా మందిని చూసాము. కానీ ప్రాణత్యాగం చేసాం, దానం చేసిన ఏకైక వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. అట్లాంటి వంగవీటి మోహన్ రంగా గారికి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం తీరని ద్రోహం చేసింది. అది జిల్లాల విభజనలో భాగంగా మేము రంగా విజయవాడ పేరు చెప్పగానే గుర్తొచ్చేటువంటి వంగవీటి మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకు పెట్టాలని, అలాగే ఎన్టీఆర్ గారు పుట్టి పెరిగింది గుడివాడ తదితర అటువైపు ప్రాంతాలు కాబట్టి ఎన్టీఆర్ గారి పేరునట్టు, ఈ రంగా గారి పేరునిటు ఈ రెండు జిల్లాలకు పెట్టాలని మేము కోరడం జరిగింది. అయితే కుట్రపూరితంగా ఎన్టీఆర్ గారి పేరుని కృష్ణా జిల్లాకు పెట్టి రంగా గారి పేరు వీళ్ళు పెట్టకపోగా ఏ ప్రభుత్వం కూడా పెట్టకుండా ఒక కుట్ర చేశారు, చాలా పెద్ద కుట్ర చేశారు. అలాగే రంగా గారి వారసును కూడా వీళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు. అలాగే రంగా గారిని వీళ్ళ సొంత నాయకులతో దుర్భాషలాడారు. అటువంటి పార్టీకి ప్రజలైతే బుద్ధి చెప్పారు. కాబట్టి రంగా గారికి నిజంగా ఈ సంవత్సరం అయితే వారి ఆత్మ ఎంతో సంతోషించిందని మేము ఏది వ్యయానికి ద్రోహం చేసినటువంటి ఆ పార్టీకి రాష్ట్రం నుంచి తరిమి కొట్టారు కాబట్టి ఆయనకు కొంత శాంతి చేకూరిందని మేము కోరుకుంటా ఉన్నాం. కానీ ఇప్పుడు ప్రభుత్వం అయినా సరే మరి కృష్ణా జిల్లాకు ఆయన పేరు పెట్టడానికి అవకాశం లేదు కాబట్టి ఎయిర్పోర్టుకు కానీ లేదా బందర్ జిల్లాకు కానీ రంగా గారి పేరు పెట్టాలని, రంగా గారు చనిపోయి 40 ఏళ్ళు అవుతున్నా ఇప్పుడు ఆయన 77వ జన్మదినం ఇది. ఆయన చనిపోయి కూడా 39 ఏళ్ళు అవుతుంది సుమారుగా. ఎన్నాళ్ళు అయిపోయినా సరే అతన్ని ఎంతగా గుర్తుపెట్టుకున్నారంటే ఆయన ఒక ప్రజానాయకుడు. అట్లాంటి నాయకుడిని ప్రజలు ఎంత ఆదరిస్తున్నారో దానికి మన వంతుగా ప్రజలు హర్షించాలంటే మనం కూడా ఏదో ఒకటి చేయాలి ప్రభుత్వం తరఫున. కాబట్టి బందర్ జిల్లా కానీ లేదా ఎయిర్పోర్ట్ కానీ రంగా గారి పేరును పెట్టాలని మా తరఫున కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన కుర్మార గారికి అలాగే సోదరులందరూ కూడా ముందుగా నమస్కారం తెలుపుతున్నా. ఈరోజు మనం చాలా సంతోషం పండగ చేసుకున్నాం. మరి వంగవీటి మోహన్ రంగా మన కృష్ణా జిల్లాకి ఒక బొబ్బిలి సింహం లాంటి వ్యక్తి, పేద బడుగు బలహీన వర్గాలకి మంచి ఒక ఆశా జ్యోతి అయిన వ్యక్తి. 77వ సంవత్సరం జన్మదినోత్సవం జరుపుకున్నాం అంటే చాలా సంతోషం. ఈ కార్యక్రమం ఏర్పాటు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రంగా గారి 75వ వర్ధంతి చేసుకున్నాము. ఇది చాలా ఆనందకరమైన విషయం. మన వంతు ప్రయత్నంగా అందరికీ ఫ్రూట్ పంపిణీ చేయడం జరిగింది. ఆయన అయితే ఏ సంకల్పం కోసం అయితే వారు ప్రాణత్యాగం చేశారో, పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన చాలా పనులు చేశారు, మంచి కార్యక్రమాలు. అటువంటి మంచి కార్యక్రమాలు ఈ పరిపాలనలో జరుగుద్దని మేము పూర్తిగా కాంక్షిస్తున్నాము. ఈ విధమైన పరిమాణం చోటు చేసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. వచ్చిన వాళ్ళకందరికీ కూడా ఫ్రూట్స్ పంపిణీ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.